DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం అస్సాం రాష్ట్రంలో గౌహతిలో జరిగిన చారిత్రాత్మక సాంస్కృతిక వారసత్వ సంరక్షణలో పాఠశాల పాత్ర అనే అంశంపై కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో C C R D Centre for Culture Resource and Training సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం న్యూఢిల్లీ సౌజన్యంతో ఆగస్టు ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ ఐదు వరకు నిర్వహించిన జాతీయ స్థాయి సదస్సులో శంకరపట్నం మండలం మెట్పల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుడు దుస్సా రాజు రాష్ట్రంలోని సాంప్రదాయాలకు ప్రభావితంగా ప్రదర్శించి పలువురు మెప్పును పొంది ప్రశంసా పత్రాన్ని అస్సాం రాష్ట్ర జిల్లా చలనచిత్ర దర్శకుడు గోస్వామి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా మెట్పల్లి పాఠశాల ఉపాధ్యాయ బృందం హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేశారు.
Good evening to everybody. నా పేరు దుస్సరాజు, school assistant English, Z P H S Metpally, Shankarapatnam mandal, Karimnagar జిల్లా, తెలంగాణ. సిసిఆర్టి న్యూఢిల్లీ వారు Centre for Cultural Resources and Training సంస్థకు సంబంధించినటువంటి వర్క్షాప్ను అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించినటువంటి ఆ కార్యక్రమంలో role of schools in conservation of culture natural and cultural heritage అనేటువంటి టాపిక్ పైన సెమినార్ నిర్వహించడం జరిగింది. అట్టి సెమినార్కు తెలంగాణ రాష్ట్రం నుండి ఇద్దరు మాత్రమే అటెండ్ కావడం జరిగింది. అందులో నేను దుస్సరాజు, school assistant English, Z P H S Metpally. అక్కడ ఆ పది రోజుల కార్యక్రమంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కల్చరల్ యాక్టివిటీస్ను ప్రజెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన రాష్ట్రం నుండి మన రాష్ట్ర సాంగ్, రాష్ట్ర గీతం మరియు బతుకమ్మను మేము ప్రజెంట్ చేయడం జరిగింది. అందులో అందులో మనకు గౌరవ film director, Assam film director, C C R T New Delhi వారు Centre for Cultural Resources and Training సంస్థకు సంబంధించినటువంటి వర్క్షాప్ను అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించినటువంటి ఆ కార్యక్రమంలో role of schools in conservation of culture natural and cultural heritage అనేటువంటి టాపిక్ పైన సెమినార్ నిర్వహించడం జరిగింది. అట్టి సెమినార్కు తెలంగాణ రాష్ట్రం నుండి ఇద్దరు మాత్రమే అటెండ్ కావడం జరిగింది. అందులో నేను దుస్సరాజు, school assistant English, Z P H S Metpally. అక్కడ ఆ పది రోజుల కార్యక్రమంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కల్చరల్ యాక్టివిటీస్ను ప్రజెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన రాష్ట్రం నుండి మన రాష్ట్ర సాంగ్, రాష్ట్ర గీతం మరియు బతుకమ్మను మేము ప్రజెంట్ చేయడం జరిగింది. అందులో అందులో మనకు గౌరవ film director, Assam film director.